Hello viewers, welcome back to our channel Koti Mee Seva. So ఈరోజు వీడియో ఏంటంటే ప్రధానమంత్రి గారు ఫ్రీగా పంపిణీ చేసే కుట్టు మిషన్లకి ఆన్లైన్లో ఎలా అప్లై చేయాలో చూద్దాం. సో అందరూ చాలా ఎగ్జైట్గా ఫీల్ అయి ఉంటారు కుట్టు మిషన్ ఎలా అప్లై చేయాలి ఏంటి అనగానే. సో ఇంతకీ విషయం ఏంటంటే అసలు ఈ కుట్టు మిషన్ స్కీమ్ అనేది నిజంగా ఉందా అనేది ఆలోచించాలి మనం ముందు. అప్లై చేయడానికంటే ముందు అసలు మనకి తెలుగు రాష్ట్రాల్లో ఈ స్కీమ్ ఉందో లేదో చూడాలన్నమాట. సో చాలామంది ఏదో ఒక న్యూస్ వస్తే చాలు కదా, ఈ డిజిటలైజ్ ప్రపంచంలో ఒక్క ఫేక్ న్యూస్ వస్తే చాలు విపరీతంగా వైరల్ అయితే అయిపోతుంది. అదేవిధంగా ఈవెన్ మనకి జెన్యున్ న్యూస్ ఏదైతే ఉందో అదైతే ఫార్వర్డ్ అవుతుంది, బట్ కానీ ఈ ఫేక్ న్యూస్ అయితే ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. సో అలాగే ఈ కుట్టు మిషన్ల స్కీమ్ గురించి కూడా చాలా ఈజీగా స్ప్రెడ్ అయింది. సో ఇప్పుడు మనం దీంట్లో ఎంతవరకు నిజం ఉంది ఏంటనేది చూద్దాం అనమాట. సో వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ క్లారిటీ అయితే వస్తుంది అనమాట. సో ఆన్లైన్లో మనం ఎంటర్ చేయగానే ఇక్కడ చూస్తే మనకి చాలా అంటే చాలా వెబ్సైట్లే ఉన్నాయి. Apply for machine schemes, registration for women, ఉచిత కుట్టు మిషన్ పథకం ఈ విధంగా దరఖాస్తు చేసుకోండి అని చెప్పేసి రకరకాల వెబ్సైట్లు చాలా అయితే ఉన్నాయన్నమాట. సో పిఎం ఉచిత కుట్టు మిషన్ పథకం ఈ విధంగా దరఖాస్తు చేసుకోండి అని చెప్పేసి ఒక పెద్ద ఆర్టికల్లే రాశారు ఎవరో ఏదో వెబ్సైట్లో. కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, వెబ్సైట్ కూడా ఇచ్చారు మనం చూడండి, www.india.govin.in అని చెప్పేసి. సో ఇదే విధంగా చాలామంది అడుగుతున్నారు, సిఎస్సి సెంటర్కి వెళ్ళి ఎలా అప్లై చేయాలి, లేదా మీ సేవకి వెళ్ళి అప్లై చేయాలా, మాకు తెలిసిన వాళ్ళు వేరే వాళ్ళు ఎవరు అప్లై చేశారు, మేము అప్లై చేసుకోలేకపోయాం, అది ఇది అని చెప్పేసి. సో మనం చూసుకున్నట్లయితే ఇది కంప్లీట్గా ఫేక్ న్యూస్. ఎస్, కంప్లీట్గా ఫేక్ న్యూస్. ఫేక్ న్యూస్ అంటే ఖచ్చితంగా ఫేక్ న్యూస్ అంటే ఇది తెలుగు రెండు రాష్ట్రాలకు సంబంధించినంతవరకు ఖచ్చితంగా ఫేక్ న్యూస్. ఈ స్కీమ్ ఉంది, వేరే స్టేట్స్లో ఉందన్నమాట, మన తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా లేదు. ఈ కుట్టు మిషన్ స్కీమ్ అనేది రెండు తెలుగు రాష్ట్రాల్లో లేదు, కంప్లీట్గా ఫేక్ న్యూస్ ఇదంతా కూడా. మనకి దగ్గరలో ఇలాంటి స్కీమ్స్ ఏమీ లేవన్నమాట. ఈ కుట్టు మిషన్ స్కీమ్ అనేది వాస్తవానికి ఎక్కడదంటే హర్యానాదనమాట. హర్యానాకి సంబంధించి హర్యానా స్టేట్ వాళ్ళు అప్లై చేసుకోవడానికి ఈ కుట్టు మిషన్ స్కీమ్ అనేది హర్యానా స్టేట్లో ఉంది, రెండు తెలుగు రాష్ట్రాల్లో లేదు, మనకు సంబంధించింది కూడా కాదు. చాలామంది తెలియక పాపం వెబ్సైట్లు ఓపెన్ చేసి ఇదిగో ఇక్కడ ఇచ్చారు చూడండి ఒక ఆర్టికల్. సో పెద్ద ఆర్టికల్ ఇచ్చారు వీళ్ళు. సో ఇలా మొబైల్ నెంబర్ ఎక్సెట్రా ఇలా. సో ఇలా చాలామంది ఆర్టికల్స్ రాస్తున్నారు. అవి చదివి వీళ్ళు పాపం తెలియక వేరే పిచ్చి పిచ్చి వెబ్సైట్లోకి వెళ్ళి పేమెంట్లు కూడా చేస్తున్నారు. 200, 250 రూపాయలు, 300 ఇలా రకరకాల పేమెంట్లు కూడా చేస్తున్నారు అనమాట. సో అసలు ప్రస్తుతానికైతే ఇలాంటి ఎలాంటి స్కీము లేదు. ఒకవేళ స్కీమ్ కానీ నిజంగా ఉంటే వస్తే దాన్ని ఆన్లైన్లో ఎలా అప్లై చేయాలో మనం ఖచ్చితంగా వీడియో చేద్దాం. ప్రస్తుతానికైతే ఎలాంటి స్కీము లేదు. ప్రస్తుతానికైతే పిఎం విశ్వకర్మ అని చెప్పేసి ఉంది, అదైతే సైట్ అయితే వర్క్ అవ్వట్లేదు. అది వర్క్ అయితే ఖచ్చితంగా నేను దానికి ఎలా అప్లై చేయాలో కూడా చూపిస్తాను అనమాట. ప్రధానమంత్రి vishwakarma scheme అని చెప్పేసి ఇది లోన్లకు సంబంధించింది. ఈ సైట్ అయితే వర్క్ అవ్వట్లే, చాలా స్లో అండ్ డిలేగా ఉంటుంది. అయితే కనుక ఖచ్చితంగా నేను దీనికి ఎలా అప్లై చేయాలో చూస్తాను. ప్రస్తుతానికి అయితే కుట్టు మిషన్లకు సంబంధించిన ఎలాంటి స్కీమ్ లేదు, అది కంప్లీట్గా ఫేక్, ఎలాంటివి నమ్మకండి, డబ్బులు పోగొట్టుకోకండి.